నెల్లూరు జిల్లా కాండూరు విక్రమసింహపురి యూనివర్సిటీలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా జాతీయ సేవా పథకం, మాదక ద్రవ్యాల వినియోగం, నష్టాలు అనే అంశం మీద ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రిజిస్ట్రార్ ఆచార్య పి రామచంద్రారెడ్డి గారు మరియు వెంకటాచలం సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకి మాదక ద్రవ్యాల వినియోగం, వాటి వల్ల కలిగే నష్టాల గురించి, మాదక ద్రవ్యాలు వాడటం వల్ల సమాజంలో ఎదుర్కొనే అవమానాల గురించి విద్యార్థులకి అర్థమయ్యే రీతిలో వివరించడం జరిగింది. చిన్న వయసులోనే గంజాయి వంటి మాదక ద్రవ్యాల్ని వాడటం వల్ల దానికి బానిసలై అనేక రకాల దొంగతనాలకి, నేరాలకి, చివరికి కన్న తల్లిదండ్రుల్ని కూడా హతమార్చేంత కసాయితనానికి దిగజారిపోతున్నారన్నారు. అలాగే మొబైల్ ఫోన్ అడిక్షన్ వాళ్ళు కూడా ఇలాంటి వ్యసనాలకి బానిసలయ్యే అవకాశం ఉందన్నారు. కనుక యువత చాలా జాగ్రత్త వహించి వీటన్నింటికీ దూరంగా ఉండాలని కోరారు. అలాగే మాదక ద్రవ్యాల్ని తీసుకునే వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించి సరైన కౌన్సిలింగ్ ద్వారా వారిని బయటకు తీసుకురావచ్చని అన్నారు. ఈ సందర్భంగా రిజిస్ట్రార్ విద్యార్థులు మాదక ద్రవ్యాల జోలికి వెళ్లబోమని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త డాక్టర్ ఉదయ్ శంకర్ అల్లం, ప్రోగ్రాం అధికారులు doctor K Sunitha, doctor R Prabhakar మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు డైరెక్ట్గా మాటలు కనుక వచ్చి చూస్తే ఈ ప్రపంచం ఇంత చెడిపోయిందా అనే ఫీలింగ్ డైరెక్ట్గా. చిన్న ఉదాహరణ, ఒక 10 డేస్ బ్యాక్ మొబైల్ తీసుకున్నాను. మన చెముడుకుంట దగ్గర దొంగతనం జరిగింది. ఇంట్లో పట్టపగలు ముగ్గురు వచ్చేసి ఇల్లు పగలగొట్టి ఒక 20,000 బంగారు ₹1,00,000 తీసుకున్నారు. ట్రాక్ చేస్తే ఫింగర్ ప్రింట్ వచ్చింది. మనకి ఫింగర్ ప్రింట్ యూనిక్ తెలుసు కదా మీకు. ఎక్కడే కానీ ఈవెన్ ఐడెంటికల్ థింగ్స్ లో కూడా ఒకేలా ఉంటుంది, సేమ్ ఉంటుంది. ఈ మన ఫింగర్ ప్రింట్ అనేది అంత పవర్. సో వాళ్ళకి మనకు అప్పుడు ఇప్పించాను. అందులో ఏంటని చూస్తే వాడు మనం ట్రాక్ చేస్తే మనకు డబ్బులు ఉంటుంది. ఇక్కడ నగరిలో ఇంతకుముందు దొంగతనం చేస్తున్నాడు, దానికి ముందుగా జువనైల్గా చేస్తున్నాడు దొంగతనం. ఆ జువనైల్గా సెల్ ఫోన్ దొంగతనం చేసి జైలుకి వెళ్ళిన వాడు అక్కడ ఉన్న వాళ్ళందరితో పరిచయాలు పెంచుకొని, ఓన్లీ ఈ డ్రగ్ అబ్యూజ్ చేసేవాడు గంజాయి తాగే వాళ్ళతో పరిచయాలు పెంచుకుని రిలీజ్ అయిన తర్వాత నొచ్చుకు మొబైల్ ఉంటుంది తిరువల్లూరు డిస్టిక్ లో. అక్కడ బీచ్ లో వాటర్ బాటిల్ లేనివాడు ఫోటోలు చూపిస్తారు. మీరేనా ఈ దొంగతనం చేసినట్టు? ఇదిగో వీడు కనిపిస్తున్నాడా? వీడు అఫెండర్. మీరు నమ్ముతారా సార్, మీరు ఏదో పోలీస్ కథ చెప్తున్నారు సార్, వీడాడు దొంగతనం చేస్తాడు అని. వీడు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడంటే స్పాన్ ఆఫ్ 1 ఇయర్ లో ఇలా ఇదే బ్యాచ్. వీడు సింగరాయకొండలో దొంగతనం చేసి వస్తా ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్ ఫాలో చేశారు. సీసీ ఫుటేజ్ చూసి ఇమ్మీడియట్ ఫింగర్ ప్రింట్ తీపిస్తే వాడనే ట్రేస్ అయ్యింది. వీడు నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఆల్మోస్ట్ రెడ్ హిల్స్ దాకా పట్టుకున్నా, చేంజ్ చేసి వీడు ఆ పవర్ బైక్ లో పల్సర్ బైక్ లో దొరకలేదు. వాళ్ళంతా ఫాస్ట్ వెళ్తా ఉంటే వెనకాల మెల్లమెల్లగా వెళ్ళి సూపర్పేట అందరినీ మధ్యలో అడ్డగించిన కూడా వాడు ఆపుకొని ఫ్రీ జోన్ వెళ్ళిపోతాడు. ఫ్రీడమ్ ఇంకా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు.